Hello friends, welcome back to my channel. So నన్ను అయితే ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు పర్సనల్గా అడిగారండి, మీరు పూజా వీడియోస్ చాలా పెడుతున్నారు కదా అండ్ పూజా విధానం కూడా చాలా బాగుంది అని చెప్పేసి, ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు పూజలు అని, అంటే ఈ మధ్య కాలంలోనా లేకపోతే చిన్నప్పటి నుంచి అని అడిగారు. సో దీనికైతే ఒక స్టోరీ ఉందండి, ప్లీజ్ అండి ఓపిక చేసుకుని వినేసేయండి, నేను చెప్తాను. నేను పుట్టి పెరిగిన ఊరిలో ఒక బాగా ఫేమస్ టెంపుల్ ఉంది, అది శ్రీ కొండలమ్మ అమ్మవారు, మెయిన్ రోడ్ పక్కన ఉంటారు, మచిలీపట్నం నుంచి మన గుడివాడ రూట్లో. సో ఇదైతే అందరికీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళైతే ఒకసారి వినండి. సో నేను 7th class చదువుతున్నప్పుడు అయితే కామన్ ఎగ్జామ్స్ ఉండేవి, పబ్లిక్ ఎగ్జామ్స్. సో అందులో మార్క్స్ వస్తేనే 35 100కి పాస్ అయినట్టు, లేదంటే ఫెయిల్ అయినట్టు. సో మా అమ్మ అప్పుడు మాకు చెప్పేది ఏమంటే, so every year school start అయ్యే ముందు ఖచ్చితంగా ఆ అమ్మవారి టెంపుల్ అప్పుడు గవర్నమెంట్ స్వాధీనంలోకి వెళ్ళలేదన్నమాట. సో స్వాధీనంలోకి వెళ్ళక ముందు చిన్న మందిరం లాగా ఉండేది. మేమేం చేసేవాళ్ళమంటే ఎవ్రీ ఇయర్ స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు 103 రౌండ్స్ గుడి చుట్టూ తిరిగేసేసి అమ్మవారికి టెంకాయలు కొబ్బరికాయలు కొట్టేసేసుకుని స్కూల్కి వెళ్ళేవాళ్ళం అనమాట ఫస్ట్ డే. సో అలా చేస్తూ చేస్తూ ఉండగా నా స్టడీలో అయితే నాకు గ్రోత్ అనిపించింది అండ్ డెవలప్మెంట్ కూడా వచ్చింది స్టడీలో. సో గ్రోత్ అంటే ఏంటంటే నేను 10th క్లాస్లో స్కూల్ సెకండ్ వచ్చింది. సో ఆఫ్టర్ that ఇంటర్లో 92% అండ్ డిగ్రీలో కాలేజ్ ఫస్ట్ అండ్ ఎంబీఏలో కాలేజ్ సెకండ్ అనమాట. సో ఇలా నాకు అలా చేయడం వల్ల నాకు నమ్మకం అయితే కలిగింది భగవంతుని మీద. సో అప్పటి నుంచి నేను పూజలు చేయడం స్టార్ట్ చేశాను. మ్యారేజ్కి ముందు కూడా కార్తీక మాసంలో అర్లీ మార్నింగ్ 3-4కి లెగిచి మన విలేజెస్లో కాలువలు ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించి మళ్ళీ ఉపవాసం ఉండి ఈవినింగ్ శివ ఆలయంకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి సో అలా పూజలు చేసేవాళ్ళం. అండ్ దసరా నవరాత్రుల్లో మా ఊర్లో ఉన్న అమ్మవారి టెంపుల్, ఆ అమ్మవారి టెంపుల్లో అయితే దసరా నవరాత్రులు బాగా చేస్తారు. సో అప్పుడు కూడా మేము గుడికి వెళ్ళే వాళ్ళం మార్నింగ్ ఈవినింగ్. అలా చేస్తూ చేస్తూ ఉండగా నా మ్యారేజ్ ముందు జాబ్ చేస్తున్నప్పుడు కూడా నేను బాగా పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని. అండ్ నేను 10th class నుంచి జాబ్లో జాయిన్ అయ్యి 1 ఇయర్ వరకు కూడా నాన్ వెజ్ సండే తినడం మానేశాను అనమాట. సో దేవుళ్ళ మీద అంత నమ్మకం నాకు కలిగింది అప్పుడు. అప్పటి నుంచి నేను పూజలు చేస్తూనే ఉన్నానండి. అండ్ ఇదంతా ఎందుకు చెప్తున్నారు, మీ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం గొప్పగా చెప్పుకోవడం అనుకుంటున్నారా? కాదు. సో ఏంటంటే ఇది తెలియాలి కాబట్టి నా సబ్స్క్రైబర్లు ఒక్కళ్ళు అడిగినా కూడా చెప్పాలని అనిపించింది, షేర్ చేసుకున్నాను అంతే. ఇందులో ఏ అబద్ధం లేదు అండ్ అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. అండ్ నేను మ్యారేజ్ అయిన తర్వాత కూడా పూజలు చేస్తున్నాను. అండ్ పిల్లలు పుట్టిన తర్వాత చిన్నప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది. ఇప్పుడు కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కూడా పూజలు చేస్తాను, 2 పూటలు చేసుకుంటాను నేను, నాకు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటాను. అండ్ నాన్ వెజ్ తిన్న రోజు పూజలు చేస్తానా అంటే నాన్ వెజ్ అర్లీ మార్నింగ్ ఎప్పుడో ఎలాగో తినం కాబట్టి మార్నింగ్ చేసేస్తాను. ఒకవేళ ఆ రోజు నాన్ వెజ్ కర్రీ మధ్యాహ్నం తిన్నట్లయితే ఈవినింగ్ అయితే పూజ చేసుకోను. ఇంకా అంటే చెయ్యొచ్చా నాన్ వెజ్ తిని చేయకూడదా అంటే నాకు ఖచ్చితంగా తెలియదు, నేనైతే చేయనని చెప్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.